ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. మే నెలకి అదేవిధంగా జూలై నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లని రేపు అంటే మనకి ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి జూలై నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది విడుదలవడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క మూడు వందల రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఒక సిక్స్ మెంబర్స్ వరకు వెళ్ళి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవచ్చండి. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకైతే టికెట్ అయితే అవసరం లేదు. మీకు కూడా తీసుకువెళ్ళి శ్రీవారి యొక్క ఉచిత దర్శనం అయితే వీళ్ళకి చేయించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ముందుగా విడుదలవుతున్నటువంటి శ్రీవారి యొక్క ఈ మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇది జూలై నెలకు సంబంధించిన బట్టి కోటా అండి. మనకి టీటీడీ దేవస్థానం వారు అయితే మూడు నెలలు ముందుగానే శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అన్నీ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు మనకి ఇరవై నాలుగో తారీఖున ఉదయం పది గంటలకి విడుదలవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా విడుదలవడం జరుగుతుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే శ్రీవారిని అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే శ్రీవారికి ఆతిథ్య సేవలు కానీ, అంగప్రదక్షిణ కానీ, మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కానీ, సీనియర్ సిటిజన్ కోటా కానీ, మెడికల్ కేసెస్ ఉన్న వారికి సంబంధించిన కోటాలో కానీ, లేదా దివ్యాంగులకు సంబంధించి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే అకామిడేషన్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది కూడా టీటీడీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి, ఏ మొబైల్ నెంబర్తో అయితే మీరు శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో సేమ్ అదే మొబైల్ నెంబర్ తోటి మీరు లాగిన్ అవి మీరు శ్రీవారికి అకామిడేషన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు బుక్ చేసుకున్నటువంటి టికెట్ అయితే ఓపెన్ అవుతుందండి. ఆ టికెట్ పక్కనే మీకు అకామిడేషన్ అన్నది కూడా మనకి ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే తిరుపతి లేదా తిరుమల కొండ అని మీకు ఆప్షన్ అయితే చూపించడం జరుగుతుంది. మనం సాధారణంగా తిరుమల కొండపై కావాలితే అంటే తిరుపతి అంటే కింద అండి, మనకి తిరుమల అంటే కొండపైన, అంటే శ్రీవారు ప్రధాన ఆలయం ఎక్కడైతుందో దాన్ని తిరుమల కొండ అంటారు. అక్కడ మీకు అకామిడేషన్ కావాలంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసిన తర్వాత అక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్స్ అయితే చూపించడం జరుగుతుంది. అంటే మినిమం రూమ్ కోసం బుక్ చేసుకోవాలంటే మినిమం ఇద్దరు ఉండాలండి. ఇద్దరి మీద మీరు ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే అకామిడేషన్ అయితే బుక్ అవుతుంది. ఆన్లైన్లో విడుదల అయ్యేటువంటి శ్రీవారికి అకామిడేషన్ వచ్చేసి వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల రూము, మనకి పదిహేను వందల వరకు కూడా మనకి ఆన్లైన్లో అకామిడేషన్ అన్నది విడుదల అవడం జరుగుతుందండి. మీకు నచ్చినటువంటి కేటగిరీలో శ్రీవారికి అకామిడేషన్ అయితే బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల కనుక మీకు కనుక అకామిడేషన్ కనుక ఆన్లైన్లో బుక్ కాకపోతే ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ ఉంటుందండి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు ఆఫ్లైన్లో రూమ్స్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కింద అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నిల్చుంటే మీకు ముందుగా అయితే రూమ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ టూ అవర్స్ పైనే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. ఈ రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఆ ఎస్ఎంఎస్లో చాలా క్లియర్గా ఉంటుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అమౌంట్ అన్నది సబ్ ఎంక్వైరీ ఆఫీస్ దగ్గర అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. దాని తర్వాత రూమ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. రూమ్ అయితే మీకు ఇరవై నాలుగు గంటలకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తిరుమల కొండపైన మీకు కనుక రూమ్ కూడా దొరకలేదనుకోండి, అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా తిరుమల కొండపైన మనకి ఉచితంగా లాకర్ ఇచ్చేటటువంటి ప్లేస్ అందుబాటులో ఉన్నాయండి. మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరలో మనకి యాత్రి సదన్ ఉంటుంది. సుమారుగా సిఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ఒక యాభై మీటర్ల దూరంలో యాత్రి సదన్ ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే అక్కడ అడగండి, ఎవరన్నా చెప్తారు. అక్కడ యాత్రి సదన్లో అయితే మీకు ఉచితంగా లాకర్ అయితే ఇస్తారు. మీకు ఆధార్ కార్డుని చూపిస్తే అక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. స్నానం చేయడానికి, రెస్ట్ తీసుకోవడానికి బాత్రూమ్లు, తర్వాత శ్రీ శ్రీవారికి ఎవరైతే తలనీలాలు సమర్పిద్దాం అనుకుంటారో మీరు కూడా తలనీలాలు సమర్పించడానికి యాత్రి సదనం దగ్గర మనకు అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా యాత్రి సదనం కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత శ్రీవారి యొక్క ప్రసాదం కూడా, అంటే స్వామివారి యొక్క ప్రసాదం కూడా మనకి అక్కడ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ ప్రసాదాన్ని కూడా స్వీకరించి మీరు శ్రీవారిని అయితే మీరు అక్కడ దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో మనకి యాత్రి సదనం ఒకటండి. అదేవిధంగా తిరుపతి నుండి తిరుమల కొండపైకి ఎవరైతే వస్తున్నారో మీరు దిగుతున్నటువంటి బస్ స్టాండ్లో రెండు అండి. ఒకటి బాలాజీ బస్ స్టాండ్, రెండు రామ్ బగీచా బస్ స్టాండ్. బాలాజీ బస్ స్టాండ్లో కనుక మీరు దిగితే Balaji bus stand back side ఉన్నటువంటి బిల్డింగే పద్మనాభ నిలయం. ఈ పద్మనాభ నిలయంలో కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పిఎస్సి టూ, పిఎస్సి త్రీ కూడా మీకు అందుబాటులో ఉంటాయండి తిరుమల కొండపైన. మనకి రామ్ బగీచా బస్ స్టాండ్ రెండో బస్ స్టాండ్ వచ్చేసి రామ్ బగీచా బస్ స్టాండ్. అక్కడ కూడా మీకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా మీకు అందుబాటులో ఉంది. అక్కడ కూడా మీరు లాకర్ తీసుకుని మీరు ప్రశాంతంగా స్థానాలు ఆచరించి మీరు కొంచెం రెస్ట్ తీసుకుని మీ యొక్క లగేజ్ అంతా కూడా మీకు ఇచ్చినటువంటి లాకర్లో భద్రపరుచుకుని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళండి. అదేవిధంగా మీరు రేపు అంటే మే నెలకు సంబంధించినటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు అంటే ఏప్రిల్ నెల ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి శ్రీనివాస దివ్య అనుగ్రహ విశిష్ట వామన టికెట్లు అన్నది విడుదలవడం జరుగుతుందండి. ఇది ఒక నెల ముందుగా మనకి అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి యొక్క ఈ దర్శన టికెట్ల భాగంగా రేపు ఏప్రిల్ నెల ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి మే నెలకు సంబంధించినటువంటి ఈ వామన్ టికెట్లు విడుదలవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే బుక్ చేసుకుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వామన్ టికెట్ కాస్ట్ వచ్చేసి పదహారు వందల రూపాయలు ఉంటుందండి. ఇందులో ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరు పాల్గొనవచ్చు, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు వరకు పాల్గొని మీరు వామం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఇద్దరికి కూడా మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈచ్ పర్సన్ కంపేర్ చేసుకుంటే ఇద్దరికి ఆరు వందల రూపాయలు, అంటే మూడు వందల రూపాయలు స్పెషల్ దర్శనం కాబట్టి ఇద్దరికి కలిపి ఆరు వందలు, వామన్ టికెట్ వెయ్యి రూపాయలు చూసుకున్నా టోటల్గా పదహారు వందల రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఎవరైతే మే నెలలో తిరుమల వెళ్దాం అనుకుంటున్నారో, సడన్గా యాత్ర ఎవరైతే ప్లాన్ చేసుకున్నారో, లేదా మే నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ముందుగా ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకోలేదో మీ అందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఏప్రిల్ నెల ఇరవై ఐదో తారీఖున విడుదలవుతున్నటువంటి శ్రీవారి ఈ వామన్ టికెట్లు అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా మనకి ఏప్రిల్ నెలలో కానీ, మే నెలలో కానీ, అదేవిధంగా జూన్ జూలై నెలలో కానీ ఎవరైతే తిరుమల వెళ్దామని ఆలోచిస్తున్నారో మీరందరూ కూడా శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అన్నది ఎక్కడ ఇస్తారో ఆఫ్లైన్లో అనేటువంటి విషయానికి వస్తే, మీరు దిగుతున్నటువంటి తిరుపతి రైల్వే స్టేషన్కి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత విష్ణు నివాసం ఉంటుందండి. విష్ణు నివాసంలో మనకి ప్రతిరోజు రాత్రి మనకి తొమ్మిది గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ తీసుకోవడానికి మీకు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందండి. పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకైతే అవసరం లేదు. పన్నెండు సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచుని ఈ ఎస్ఎస్డి టోకెన్స్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది దీన్ని టైం స్లాట్ టోకెన్ అంటారండి. దాని మీద మీకు ఒక స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ స్లిప్ మీద మీరు శ్రీవారి యొక్క దర్శనానికి క్యూ లైన్లోకి ఎప్పుడు రావాలన్నది దాని మీద టైమింగ్ ఉంటుంది. ఆ టైంకి ఒక పది నిమిషాల ముందు ఆ లైన్లోకి మీరు వెళ్ళినట్లయితే శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి తిరుపతి రైల్వే స్టేషన్కి ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి విష్ణు నివాసంలో మనకి ప్రతిరోజు కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. రెండో ప్లేస్ వచ్చేసి తిరుపతి బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్న, అంటే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది కదండి, అది దాటుకుని వెళ్ళినట్లయితే శ్రీనివాసం ఉంటుందండి. అంటే తిరుపతి బస్ స్టాండ్కి ఆపోజిట్లో శ్రీనివాసం ఉంటుంది. అక్కడ కూడా మనకి ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. అంటే ఉచితంగా ఇచ్చేటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అనమాట. ఇక్కడ కూడా మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పటి వరకు ఈ టోకెన్స్ మనకు అందుబాటులో ఉంటాయి అనేటువంటి విషయానికి వస్తే, వాళ్ళ దగ్గర ఎన్ని టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయో ఆ టోకెన్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయే వరకు కూడా శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంటుందండి. అంటే ఇది గంటలో అయిపోవచ్చు, లేదా ఒక ఐదు గంటలు పట్టవచ్చు, లేదా తిరుమల కొండపై వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తుల మీద ఈ శ్రీవారి యొక్క దర్శన టోకెన్స్ అన్నది డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ఎండింగ్ టైం అన్నది మనం పర్టికులర్గా చెప్పలేమండి. మనకి స్టార్టింగ్ టైం అయితే రెండు దిక్కులు కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మూడో ప్లేస్ వచ్చేసి మనకి తిరుపతి అలిపిరి దగ్గర ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో మనకి ప్రతిరోజు కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి ఈ శ్రీవారి యొక్క ఉచిత దర్శన టోకెన్స్ అన్నది కూడా మనకి ఎవరైతే కాలినడకని తిరుపతి నుండి తిరుమల కొండపైకి నడిచి వెళ్ళాలి అనుకుంటున్నారో మీకైతే నడక మార్గాలు రెండు అండి. ఒకటి అలిపిరి మెట్ల మార్గం, రెండు శ్రీవారి మెట్టు. అలిపిరి మెట్ల మార్గం వద్ద అయితే మీకు భూదేవి కాంప్లెక్స్లో ఈ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈ భూదేవి కాంప్లెక్స్లో టోకెన్ ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే శ్రీవారికి దర్శన టికెట్ ఎవరైతే తీసుకుంటున్నారో వీళ్ళు ఖచ్చితంగా అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళాలి అనేటువంటి రూల్ ఏమి లేదండి. మీరు నడిచి వెళ్ళొచ్చు, లేదా బస్సులో వెళ్ళొచ్చు, మీ సొంత వెహికల్లో వెళ్ళొచ్చు, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వెహికల్లో కూడా మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, లేదండి మేము విష్ణు నివాసంలో టోకెన్ తీసుకున్నాం, అయినా సరే అలిపిరి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని. మీరు టోకెన్ ఎక్కడ తీసుకున్నా సరే మీకు నడిచి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉంటే మీరు అలిపిరి మించి నడిచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ మీకు నడిచి వెళ్ళేటువంటి ఆలోచన లేదనుకోండి, మీరు అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో టోకెన్ తీసుకున్నా సరే మీరు బస్సు ద్వారా తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా పన్నెండు సంవత్సరాల లోపున్న పిల్లలకి టోకెన్ అయితే అవసరం లేదండి. పన్నెండు సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచుని ఈ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
మనకి నాలుగో ప్లేసు రెండవ నడక మార్గం, ఇది శ్రీవారి మెట్టు అండి. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో శ్రీవారి మెట్టు ఉంటుంది. ఇక్కడ కూడా మనకి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి మనకి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. శ్రీవారి మెట్టు కూడా ఓపెనింగ్ టైము ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా శ్రీవారి మెట్టు అయితే ఓపెన్ ఉంటుందండి. అలిపిరి మెట్లు అయితే మనకి ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా శ్రీవారి మెట్టు అన్నది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. శ్రీవారి మెట్టు దగ్గర ఎవరైతే టోకెన్ తీసుకున్నారో ఇక్కడ ఇచ్చేటువంటి టోకెన్ వచ్చేసి దివ్య దర్శన టోకెన్స్ అండి. ఇది మీరు ఖచ్చితంగా మెట్లు ఎక్కుతున్నప్పుడు మార్గం మధ్యలో పన్నెండు వందల మెట్టు దగ్గర మాత్రం ఖచ్చితంగా ఈ దివ్య దర్శన టోకెన్ అన్నది స్కాన్ చేయించాలి. అప్పుడు మాత్రమే మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అన్ని ప్లేస్లో లాగా శ్రీవారి మెట్టు దగ్గర టోకెన్ తీసుకుని మీరు ఒక ప్రైవేట్ వెహికల్లో కానీ లేదా ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సుల్లో కానీ లేదా దేవస్థానం సంస్థ బట్టి ఉచిత బస్సుల్లో కానీ తిరుమల కొండపైకి వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచన చేయకండి. అక్కడ శ్రీవారి మెట్టు దగ్గర ఎవరైతే టోకెన్ తీసుకున్నారో వీళ్ళ ఖచ్చితంగా నడిచి మాత్రమే తిరుమల కొండపైకి చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడ పన్నెండు వందల మెట్టు దగ్గర స్కాన్ చేయించిన తర్వాత పూర్తిగా ఈ దర్శన టికెట్ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి మీకు ఎలిజిబుల్ ఉంటుంది. అదేవిధంగా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ శ్రీవారి మెట్టు దగ్గర కాకుండా మరొక ప్లేస్లో కూడా శ్రీవారికి దర్శన టోకెన్స్ ఇస్తారా అని. మనకి మరొక ప్లేస్లో ఎక్కడ కూడా దర్శన టికెట్లు ఇవ్వడం లేదండి. నేను చెప్పినటువంటి ఈ నాలుగు ప్లేస్లో మాత్రమే శ్రీవారి యొక్క ఉచిత దర్శన టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా మీకు దర్శన టోకెన్లు కూడా ఎక్కడ దొరకలేదు అనుకోండి, అప్పుడు కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత ఉచిత దర్శన లైన్ ఉంటుంది, దాన్ని సర్వదర్శన లైన్ అంటారు. అదేవిధంగా ఫ్రీ లైన్ అని కూడా అంటారు. కాబట్టి మీరు ఆ లైన్లో నుంచి శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే ఈ టోకెన్లో మట్టుకు టైమింగ్ అన్నది మనకి ఇంచుమించుగా టూ అవర్స్ నుండి త్రీ అవర్స్ వరకు మాత్రమే తేడా ఉంటుందండి. అది కూడా తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఎవరికైతే దర్శన టికెట్ లేకుండా సడన్గా తిరుమల యాత్ర చేస్తున్నారో మీరందరూ కూడా ఈ నాలుగు ప్లేసులు ఇచ్చేటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని శ్రీవారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.